ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృత్రిమ మేధ ప్రపంచవ్యాప్తంగా వేగంగా విస్తరిస్తోన్న నేపథ్యంలో దాని దుర్వినియోగాన్ని అడ్డుకునేందుకు అన్ని దేశాలు కలిసికట్టుగా చర్యలు తీసుకోవాలని పిలుపునిచ్చారు. దక్షిణాఫ్రికాలో జరిగిన G20 సదస్సులో మాట్లాడుతూ ఏ టెక్నాలజీ అయినా మానవ కేంద్రితంగా ఉండాలి, కానీ లాభాల కోసం మాత్రమే నడవకూడదని స్పష్టం చేశారు. AI వల్ల ప్రపంచ అభివృద్ధికి మరింత ఊతం లభించాలి, మానవాళి సంక్షేమానికి ఉపయోగపడాలి, కానీ నేరాలు, ఉగ్రవాద కార్యకలాపాలు, డీప్ ఫేక్ల వంటి ప్రమాదకర దుర్వినియోగాలకు మార్గం కాకూడదని మోదీ తెలిపారు. ఇందుకోసం అంతర్జాతీయ స్థాయిలో కఠిన నిబంధనలు రూపొందించాల్సిన అవసరాన్ని ఆయన హైలైట్ చేశారు. యాప్లు, డిజిటల్ సర్వీసులు ఒక దేశానికి మాత్రమే కాకుండా మొత్తం ప్రపంచానికి ప్రయోజనం చేకూర్చేలా డిజైన్ చేయాలని సూచించారు. AI, digital payments రంగాల్లో భారత్ ఇప్పటికే ముందంజలో ఉందని పేర్కొన్న ప్రధాని ఈ మోడల్ను ప్రపంచ దేశాలు కూడా అనుసరించాలని కోరారు. అదేవిధంగా శిలాజ ఇంధనాల నుంచి క్లీన్ ఎనర్జీ వైపు వేగంగా మారాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. రీసైక్లింగ్ వ్యవస్థను బలోపేతం చేయడం ద్వారా సప్లై చైన్పై ఒత్తిడి తగ్గుతుందని తెలిపారు. ప్రకృతి వైపరీత్యాలు ప్రపంచాన్ని తీవ్రంగా కుదిపేస్తున్నాయని, ఈ ఏడాది కోటికి పైగా మంది విరుచుకుపడ్డ విపత్తుల వల్ల ప్రభావితమయ్యారని మోదీ గుర్తు చేశారు. విపత్తుల సమయంలో ప్రాణ, ఆస్తి నష్టాన్ని తగ్గించేందుకు ప్రపంచ దేశాలు పరస్పర సహకారాన్ని మరింత పెంచుకోవాలని చెప్పారు. అభివృద్ధి చెందుతున్న దేశాలకు G20 దేశాలు ఉపగ్రహ సమాచారాన్ని పంచుకుంటే విపత్తు నిర్వహణలో పెద్ద ప్రయోజనం ఉంటుందని సూచించారు. వాతావరణ మార్పులు వ్యవసాయ రంగంపై తీవ్రమైన ప్రభావం చూపుతున్నాయని, దీనివల్ల ఆహార భద్రత ప్రమాదంలో పడుతోందని మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి సరైన పోషకాహారం అందకపోవడానికి వాతావరణ మార్పులే ప్రధాన కారణమని చెప్పారు. ఈ సమస్యను ఎదుర్కొనేందుకు తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రపంచ దేశాలను కోరారు.